Hello sir.
నమస్తే సార్.
ఏం లేదు సార్, ఊరికే జాయిన్ అయినాం మేము. మొన్నే ఒకటి latex తీసుకున్నాం సార్, మీ వీడియో కాల్ చేసి ఒకసారి కెమెరా ట్విస్ట్ చేస్తున్నాం.
Very good sir. Okay, three in one latex తీసుకున్నారుగా. Okay.
Yes sir, ఇదే three in one latex కనబడుతుందా సార్ ఇది?
అవును సార్, అవును సార్, వెరీ గుడ్. ఎలా ఉంది sir?
Excellent excellent ఉంది సార్, సూపర్ ఉంది అసలు, fully satisfied.
Very good sir, thank you. <laughs> Okay.
Customer care కూడా బాగుంది సార్. అంటే కొద్దిగా మాకు అర్థం కాలేదు, అర్థం కానప్పుడు వాళ్ళకు కాల్ చేస్తే ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యారు, చాలా బాగుంది సార్.
అవును సార్, అవును.
Overall experience too good sir.
Okay okay, thank you very much sir. Accessories అన్నీ బాగున్నాయి కదా సార్, బెడ్షీట్లు కానీ?
All good sir, all good. ఇప్పుడు పిల్లో కానీ ఎక్స్ట్రా పిల్లోస్ కూడా ఆర్డర్ చేసినాం సార్, డిఫాల్ట్ ఇచ్చినా కాకుండా ఎక్స్ట్రా ఆర్డర్ చేసినా చాలా బాగుంది సార్ అది కూడా.
అవును సార్, అవును. ఓకే ఓకే, చాలా బాగుంటాయి సార్. అవును sir, thank you very much.
Overall too good sir. మా ఫ్రెండ్స్ కూడా ప్లస్ ఫ్యామిలీ అదర్ మెంబర్స్ కూడా నేను అంటే ఎంకరేజ్ చేస్తున్నా సార్. అంటే
యాక్చువల్గా three in one latex అనేదండి అసలు సూపర్ పరుపు అండి అసలు. అది యాక్చువల్గా ఒక సబ్స్క్రైబర్స్ అందరూ ఒక మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్న ప్రశ్నలన్నింటిని కలిపి జీరో రిమార్క్ రావాలనే ఉద్దేశంతో తయారు చేసిన పరుపు అనమాట. Zero percent remark రావాలి, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవ్వాలి, ఏ విధంగానే యూజ్ చేసుకోవచ్చు.
yes sir,
దీనికోసం ఎన్నో రకాలుగా నేను ఏజ్ వైజ్గా, ప్రాబ్లం వైజ్గా రకరకాలుగా కూడా గైడ్ లైన్స్ పెట్టాను. మీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏదైనా డౌట్ ఉన్నా ఈ గైడ్ లైన్స్ ఫాలో అవ్వండి. Three in one latex పరుపులు కూడా గైడ్ లైన్స్ ఫాలో అవ్వండి, ఇంకా బాగా సాటిస్ఫై అవుతుంది.
sure sir, sure sure. అంటే యాక్చువల్లీ నేను నేను దాదాపు టూ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నా సార్ మిమ్మల్ని. టూ ఇయర్స్ నుంచి ఫాలో అయ్యి చూసి చూసి ఫిల్టర్ చేసి చేసి మొన్న తీసుకున్నా సార్ ఇంకా.
Okay okay sir, okay. దీనికి యాక్సిరీస్గా ప్రతి దానికి ఇన్నర్ కవర్ ఇచ్చాం సార్. ప్రతి టూ ఇంచ్కి inner cover ఇచ్చాం.
Yes yes yes
మీరు డ్యామేజ్ కూడా అవ్వదు. పరుపు మార్చుకున్నా కానీ, కింద ఏదైనా గెస్ట్ వచ్చినప్పుడు కింద వేసుకున్నా కానీ, లైన్లో కింద గెస్ట్ వచ్చినప్పుడు కూడా చాలా ఉపయోగపడుద్ది అనమాట. ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒకే రూమ్లో పనుకోవాలన్నా కానీ యూజ్ చేసుకోవచ్చు.
exact
మీరు ఎక్కడి నుంచో మోసుకురావసరం.
yes sir, yes sir. ఇది యాక్చువల్ గా మీరు మూడు అన్నారు కానీ నాలుగు ఇచ్చారు సార్. అంటే ఇది అంటే
యాక్చువల్గా నాలుగోది ఎందుకు ఇచ్చామంటే సార్, మూడు పరుపులేనండి మీకు ఇచ్చింది. కస్టమర్లు guarantee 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 అని అడుగుతారు.
yes sir, yes sir,
ఇప్పుడు నేను గ్యారంటీ కింద ఒక పరుపు ఇచ్చాను, ఇంకా ఫ్యూచర్లో ఈ ప్రాబ్లం ఏమొస్తుంది, పరుపు ఏదైనా అయితే దిగిపోవటమే తప్పితే ఇంకేం కాదు కదా. అప్పుడు two inch Latex ఇప్పుడే ఇచ్చేసాను అనుకో, దానిపైన మీరు వేసేసుకుంటారు, ఇంకా అది కూడా ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందిగా.
yes sir,
నేను ఎక్కడ నేను ఎక్కడ నేను ఎక్కడా కూడా కాస్ట్ ఎక్స్ట్రా చాలా బెనిఫిట్స్ అండి.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ sir. అదే మాకు అర్థం కాలేదు ఎక్కువ వస్తుంది.
త్రీ ఇన్ వన్ లాటెక్స్కి చాలా బెనిఫిట్స్. ఇన్నర్ కవర్స్ వస్తున్నాయి, ఒక Latex షీట్ ఎక్స్ట్రా వస్తుంది, ప్లస్ bedsheet ఒకటి ఎక్స్ట్రా వస్తుంది, comforter cover కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, డ్యూయట్ కవర్, అది మల్టీపర్పస్ కవర్.
Exact, yes sir, yes sir. అది చాలా బాగుంది అది. అంటే మా రిలేషన్ వాళ్ళు కూడా వచ్చారు సార్, వాళ్ళు చెప్పారు మేము అనుకున్నాం పాలిస్టర్ మిక్స్డ్ అనుకున్నాం, బట్ వాళ్ళు క్లియర్ చెప్పారు ఇది ప్యూర్ కాటన్ అని చెప్పి క్లియర్ చెప్పారు వాళ్ళు.
అంటే కొద్దిగా స్లిప్పరీగా ఉండేసరికి స్లిప్పరీగా ఉండేసరికి మేము అనుకున్నాం సార్ అట్లా.
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి.
బట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అని చెప్పారు సార్ వాళ్ళు, వేరే వాళ్ళు చూసి కూడా.
అవునండి. ఎందుకంటే అది వంద ఉతుకులు వచ్చిద్ది. వంద ఉతుకులు అయ్యే కొద్ది ఇంకా బాగుండిద్ది. మీరు ఇంకా రెండు వాష్‌లు చేయండి.
Yes sir.
కొద్ది గ్రిప్ వచ్చిద్ది. కాటన్‌కి మంచిగా వచ్చిన తర్వాత గంజి పెడతారు. ఆ గంజి అనమాట మీకు కొద్దిగా స్టిఫ్‌గా ఉండిద్ది.
Yes.
ఒక రెండు వాష్‌లు చేయండి, మీకు అద్భుతంగా వచ్చేసిద్ది.
Sure sir, sure sir, తప్పకుండా.
యాక్సెసరీస్, ప్రొటెక్టరు, టాపరు అని జాగ్రత్తగా వాడుకోండి. మీ పరుపు ఇరవై సంవత్సరాలు వచ్చిద్దండి.
షూర్ సార్, తప్పకుండా సార్, తప్పకుండా Sir.
ఆ! Okay sir. Thank you. నమస్తే.
చాలా full satisfied sir overall. Thank you sir, thank you sir.
Okay. ఆ! నమస్తే. నమస్తే.